Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi.
Telugu Desam party వ్యవస్థాపకులు పేదల పెన్నిధి స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి వేడుకలు మండల కేంద్రమైన కురిచేడు పట్టణంలో ఈరోజు ఘనంగా నిర్వహించారు. Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ కార్యక్రమానికి హాజరై ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మండల పార్టీ అధ్యక్షులు నెమలయ్య, సీనియర్ నాయకులు నాగరాజు, గుణ, పలువురు పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మండల కేంద్రమైన దొనకొండలోనూ ఎన్టీఆర్ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. స్థానిక సెంటర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ పార్టీ నాయకులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మండల పార్టీ అధ్యక్షులు శివకోటేశ్వరరావు, బీసీ సంఘ నాయకులు మోడి వెంకటేశ్వర్లు, పలువురు పార్టీ అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మీరే జీవితం, మీరే శాశ్వతం, ఇక ఏ నాటికైనా మీరే సంతకం. మీరే రాజసం, మీరే సాహసం. పేదోడికి మీరే శ్రీరామ రక్ష, చెడ్డోడికి మీరే యమపాశ శిక్ష.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మహానాయకుడు, దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తున్నాము. లోకేష్ గారి నేతృత్వంలో కార్యకర్తలందరూ కూడా 1,50,000 సభ్యత్వాలు తీసుకొని ఒక ఘన నివాళి అర్పించారు. మీ అందరికీ అభినందనలు. అన్న ఎన్టీ రామారావు గారంటే ఒక సంచలనం, ఎన్టీ రామారావు గారంటే తెలుగు జాతి గర్వకారణం. ఆయన ఒక జీవితంలోనే అటు సినీ రంగంలో ఇటు రాజకీయాల్లోనూ చరిత్ర సృష్టించారు. కృష్ణుడిగా, రాముడిగా, కర్ణుడిగా సినీ రంగాల్లో ఎన్నో పాత్రలు వేశారు. ప్రజల హృదయాల్ని కట్టిపడేశారు. రాజకీయాల్లోకి వచ్చింది ఆయన ప్రజల కోసం. తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి సంక్షేమ పథకాలను మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ. 2 రూపాయలకి కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పక్క గృహాలు, మహిళలకు ప్రాతినిధ్యం, బడుగు వర్గాలకు ప్రాతినిధ్యం, అట్టడుగు వర్గాలకు సంక్షేమాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మహిళలకు ఆస్తిలో సగ హక్కు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. బీసీ రిజర్వేషన్లు అవనివ్వండి, ఇలాంటి సంక్షేమ ఎప్పుడు కూడా సంక్షేమం అందిస్తూ పేద ప్రజల కోసం ఎంతో కృషి చేసిన మహానుభావుడు ఎన్టీఆర్ గారు. వారి స్ఫూర్తితోనే పార్టీని ముందుకు నడిపిస్తూ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ప్రజాపాలన అందిస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన సీఎం గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ ఈ 7 నెలల్లో చూస్తే మనం ప్రజలు అవసరాలు తీర్చడమే కాకుండా, అభివృద్ధిని ఇవ్వడమే కాకుండా ప్రజలు సంతోషంగా స్వేచ్ఛగా జీవనం సాగించగలుగుతున్నారు. మన Darsi నియోజకవర్గం అభివృద్ధికి కూడా మీ అందరి సహకారం ఎప్పుడూ ఉండాలి. మంచి చేసే ప్రభుత్వాన్ని ప్రజలు ఎప్పుడూ ఆదరించాలి, మీ ఆశీస్సులు ఉండాలి. అట్లాగే Darsi నియోజకవర్గ అభివృద్ధి కూడా నేను ఎప్పుడూ కష్టపడతాను, కృషి చేస్తాను. మీ ఆదరణ, మీ ఆశీస్సులు నాకు ఎప్పుడూ ఉండాలి. ఎలా అయితే చంద్రబాబు నాయుడు గారు విజన్ 2047 అన్నారో, అలాగే మనం కూడా 2047 సంవత్సరాల నాటికి Darsi నియోజకవర్గానికి ఏ అభివృద్ధి జరగాలో ఒక ప్రణాళిక ప్రకారం అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాము. మీ ఆదరణ ఆశీస్సులు ఎప్పుడూ నాకు ఉండాలి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
Like, share, subscribe, and get notification.